ఈరోజు ఈ వీడియోలో మనం త్రిబుల్ బెడ్రూమ్ house అయితే చూడబోతున్నాము. ఇందులో మనకి 3 bedrooms, hall, kitchen, dining area, wash area, common bathroom, puja room ఇలా అన్నీ కూడా వచ్చాయి. సో పెద్ద పెద్ద ఫ్యామిలీస్ ఉంటాయి చూసారు కదా, వాళ్ళకైతే కరెక్ట్గా సరిపోతుంది ఈ ఇల్లు అనేది. నార్త్ ఫేసింగ్ ఇల్లు ఫ్రెండ్స్ ఇది. బయట చూసుకున్నట్లయితే 40 ఫీట్ రోడ్ రావడం జరుగుతుంది. డ్రైనేజ్ లైన్స్ ఉన్నాయి, అట్లాగే గార్డెన్ ఏరియా కూడా ఇచ్చేసారు. ఇక్కడ ఇల్లు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ప్రైస్ ఎంత చెప్తున్నారు, ఎక్కడుంది, ఏంటి ఇలా అన్నీ కూడా క్లియర్గా చెప్తాను. ఎక్కడ ఆపకుండా చివరి వరకు చూడండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా వీడియోలో చెప్తాను అండ్ డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. ఒకసారి పూర్తిగా చూసి కాంటాక్ట్ అవ్వండి. ఇదంతా కూడా బయట కార్ పార్కింగ్ ఏరియా ఫ్రెండ్స్. ఇది నార్త్ ఫేసింగ్ ఇల్లు. ఇది 30 అడుగులు వెడల్పు ఉంటుంది, 66 అడుగులు పొడవుతో రావడం జరుగుతుంది. నార్త్ ఫేసింగ్ ఇల్లు ఇది. ఇదంతా కూడా బయట కార్ పార్కింగ్ ఏరియా. ఒక కారు పడుతుంది, 2 బైక్స్ కూడా పార్క్ చేసుకోవచ్చు. అండ్ మెట్ల ల్యాండింగ్ చూసుకున్నట్లయితే మనకి నార్త్ వెస్ట్ కార్నర్లో తీసుకున్నారు. ఇంటి చుట్టూరు కూడా స్పేస్ అనేది బాగా వదిలేరు ఫ్రెండ్స్. వెంటిలేషన్ కూడా చాలా బాగా వస్తుంది. మెయిన్ డోర్ ఫ్రెండ్స్ ఇది. అంతా కూడా టేక్ డోర్ ఇది. సేమ్ ఇలానే పక్కన ఇంకొక ఇల్లు కూడా సేల్కి అయితే ఉంది. అది కూడా నార్త్ ఫేసింగ్ ఇల్లే. సేమ్ యాజ్ it is ఉంటుంది. 2 హౌసెస్ కూడా సేల్కి ఉన్నాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే ఫ్లోరింగ్ మొత్తం అంతా కూడా టైల్స్ ఫినిషింగ్ అయితే తీసుకున్నారు. అండ్ టైల్స్ కూడా పెద్ద టైల్స్ అయితే యూజ్ చేశారు. డిజైన్ కూడా బాగుంది. ఇది కొంచెం గ్రీన్ కలర్కి అక్కడక్కడ స్టోన్ ఫినిషింగ్ లుక్లో చాలా బాగుంది. వెట్టిఫైడ్ టైల్స్ ఇవి. సో హాల్ పెద్దగా ఉండడం వల్ల ఇక్కడ వీరు కొంచెం పెద్ద టైల్స్ అయితే యూజ్ చేశారు. సో టాప్లో అంతా కూడా పిఓపి సీలింగ్ వచ్చేసింది. సో పిఓపి బాగుంటుందా జిప్సమ్ బాగుంటుందని కూడా చాలామంది కామెంట్ చేస్తున్నారు. పిఓపి కన్నా జిప్సమ్ బాగుంటుంది. ప్రైస్ ఒకవేళ ఉంటే కనుక జిప్సమే చూస్ చేసుకోండి. మనకి నచ్చిన డిజైన్స్ అయితే చేయించుకోవచ్చు. జిప్సంలో ఉంటాయి ఆప్షన్స్ అనేవి. అండ్ ఇదంతా హాల్ అది. అక్కడ పిల్లలు ఏదైనా బుక్స్ అట్లాంటివి పెట్టుకోవడం కోసం చిన్న స్టోరేజ్ స్పేస్ కింద ఇచ్చారు వీళ్ళు. మెయిన్ డోర్ అయితే చాలా బాగుంది, డిజైన్ బాగుంది. మెయిన్ చెప్పాలంటే ఈ హౌస్లోని 3 బెడ్రూమ్స్ వస్తున్నాయి. ఇది చిల్డ్రన్స్ బెడ్రూము, ఇది వచ్చేసరికి గెస్ట్ బెడ్రూమ్ ఇది. సో కొలతలు అయితే చెప్పట్లేదు ఫ్రెండ్స్, టేప్ తీసుకెళ్ళకపోవడంతో కొలతలు అనేవి తీసుకోలేదు, అందుకే కొలతలు అయితే చెప్పట్లేదు. రూమ్స్ అయితే పెద్ద పెద్ద రూమ్స్ అయితే వచ్చాయి. సో ఆ పక్కన ఒక విండో తీసుకున్నారు. ఈ పక్కన చూసుకున్నట్లయితే ఇంకొక విండో ఇచ్చేసారు వెస్ట్ సైడ్ ఇక్కడ. సో టాప్లో పిఓపి సీలింగ్ ఇదిగోండి. డిజైన్ కూడా బాగుంది, సింపుల్గా తీసుకున్నారు. అండ్ ఈ పక్కన వార్డ్రోబ్ గురించి మాట్లాడుకున్నట్లయితే స్లైడింగ్ డోర్స్తో రావడం జరిగింది. Light grey and dark grey colour కాంబినేషన్లో స్టోన్ ఫినిషింగ్ లుక్లో కనబడుతుంది. అండ్ గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ ఇది. లామినేట్ వచ్చేసరికి షేడ్ కూడా బాగుంది, లామినేట్ ఫినిషింగ్ షేడ్ అనేది. సో లోపల ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే వస్తుంది. 3 బెడ్రూమ్స్ ఉన్నాయి. 3 బెడ్రూమ్స్ కూడా 3 అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఇచ్చేసారు. సో లోపల ఇదిగోండి ఈ విధంగా అయితే ఉంటుంది. సో ఇంకా లైట్స్ అయితే పెట్టలేదు.
సో పదండి మిగిలిన రూమ్స్ ఇవన్నీ కూడా చూద్దాము. ఒకసారి ఇల్లు ఎక్కడుంది ఏంటి అని చెప్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఈ ఇల్లు వచ్చేసరికి మనకి kakinada వలసపాకల్లో అయితే ఉంటుంది. చాలామంది సర్పవరం దగ్గరలో అడుగుతున్నారు. సర్పవరం దగ్గరలో అయితే ఇల్లులు అయితే ఉండవు ఫ్రెండ్స్, జంక్షన్ దగ్గరలోని. ఇది వచ్చేసరికి సర్పవరం జంక్షన్ నుంచి ఉంటే ఒక 1.7 to 2 kilometre రేడియస్లో అయితే ఉంటుంది. సో సర్పవరం జంక్షన్కి దగ్గరలో తీసుకుందాం ఇల్లు అనుకుంటే ఇది ఖచ్చితంగా తీసుకోవచ్చు. సో చుట్టుపక్కల మనకి దగ్గరలో మాల్స్ కానీ లేదంటే మార్కెట్స్ కానీ వీటన్నిటిని కూడా చాలా దగ్గరగా అయితే ఉంటుంది ఇల్లు అనేది. సో లొకేషన్ అయితే అది, డీటెయిల్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. చెక్ చేసి మీరైతే కాంటాక్ట్ అవ్వండి. సో ఇది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది గెస్ట్ బెడ్రూమ్ కింద కూడా యూస్ చేసుకోవచ్చు. ఏదన్నా ఆ వాల్ కూడా ఫోటో ఫ్రేమ్ సంబంధించిన వాల్ అది. అండ్ ఈ పక్కన చూసుకున్నట్టయితే దీనికి కూడా ఒక అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. ఇన్బిల్ట్ అంటే వార్డ్రోబ్లోనే లోపలైతే ఉంటుంది. మనకి ఇది వార్డ్రోబ్ డోర్స్ ఓపెన్ చేస్తే కనబడుతుంది బాత్రూమ్ అనేది. చూపిస్తాను పదండి. స్లైడింగ్ డోర్స్ అయితే ఇచ్చారు. ప్రింటెడ్ టైప్ డిజైన్ వచ్చింది ఇక్కడ. సో గ్లాసీ ఫినిషింగే టోటల్ అంతా కూడా లామినేట్ అంతా కూడా గ్లాసీ యూజ్ చేశారు. సో లోపల ఇదిగోండి బాత్రూమ్ అనేది. బాత్రూమ్స్ అన్నీ కూడా పెద్ద బాత్రూమ్స్ అయితే వచ్చాయి ఫ్రెండ్స్. ఇవి చిన్న చిన్న బాత్రూమ్స్ అయితే కాదు, మనకి 4.5 by 6 సైజులు అయితే వచ్చాయి ఇవి. సో లైట్స్ లేకపోవడం వల్ల పెద్దగా అయితే చూపించట్లేదు మీకు. ఇది 30 x 66 friends ఇంటి కొలతలు వచ్చేసరికి. నార్త్ ఫేసింగ్ ఇల్లు ఇది, 3 BHK. East side కూడా గుమ్మం ఇచ్చేసారు ఇక్కడ. అండ్ ఇది టీవీ యూనిట్ ఇది. సో ఇది కూడా టోటల్ గ్లాసీలోనే వచ్చింది. ప్లాట్ఫామ్స్ ఇవన్నీ కూడా ఇచ్చేసారు. ఇలా బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే ఇంకొక రూమ్ అయితే వస్తుంది. సెంటర్లో అలా మనకి నార్మల్ సీలింగ్ చేయించకుండా పిఓపి కూడా చేంజ్ చేశారు వీళ్ళు. ఇదంతా కూడా మనకి డైనింగ్ ఏరియా ఫ్రెండ్స్ ఇదంతాని. అక్కడ ఒక చిన్న విండో కూడా తీసుకున్నారు వెంటిలేషన్ పర్పస్కి. ఇది పూజా రూమ్. ఇది పూజా రూమ్ ఒక్కటే టేక్ అయితే యూజ్ చేశారు. లోపల చూసుకున్నట్లయితే కనుక మెయిన్ డోర్ నార్మల్ టేక్ ఇస్తారు, లోపల ఈ పూజా రూమ్ కూడా టేక్ యూజ్ చేశారు. ఇది ఫాల్ సీలింగ్ ఇది. సో వాషింగ్ మిషన్ కావాలంటే లోపల పెట్టుకోవచ్చు, ప్రొవిజన్ ఇచ్చారు అక్కడ మనకి. వాష్ బేసిన్ కానీ వాషింగ్ మిషన్ కానీ ఏదైనా పెట్టుకోవచ్చు. సో ఈ పక్కన చూస్తున్నారు కదా, ఇది మాస్టర్ బెడ్రూమ్ ఇది. సో రూమ్స్ అయితే చాలా పెద్దగా వచ్చాయి ఫ్రెండ్స్. టైల్స్ చూడండి, పెద్ద పెద్ద టైల్స్ అయితే యూజ్ చేశారు. ఇది వచ్చేసరికి 5 by 2 size tiles ఇవి. చాలా బాగుంది ఫ్రెండ్స్, ఎక్సలెంట్గా ఉంది కలర్ కాంబినేషన్ అనేది ఇది. డెఫినెట్గా కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళు ఈ కలర్ కాంబినేషన్ ట్రై చేయండి. సో సీలింగ్ డిజైన్ కూడా బాగుంది. White and aqua green colour కాంబినేషన్లో తీసుకున్నారు. అండ్ ఇది డ్రెస్సింగ్ టేబుల్, ఇది ఇంకా చేయలేదు, అది కూడా చేస్తారు. చిన్న చిన్న వర్క్స్ అయితే ఉన్నాయి, చేస్తున్నారు ప్రజెంట్ అయితే కనుక. అండ్ దీనికి కూడా ఒక అటాచ్డ్ బాత్రూమ్ అది లోపల. సో పదండి ఇప్పుడు మనం కిచెన్ అయితే చూద్దాము.
ఇది వచ్చేసరికి ఓపెన్ కిచెన్ ఫ్రెండ్స్. ఇది యూ షేప్డ్ ప్లాట్ఫామ్ తీసుకున్నారు. స్టోరేజ్ కూడా చాలా ఎక్కువ వచ్చిందని చెప్పుకోవచ్చు. కలర్ ప్యాటర్న్ కూడా బాగుంది. ఇక్కడ మనకి బ్లాక్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో ఫ్లవర్ టైప్లో అయితే వచ్చింది డిజైన్ అనేది. అంతా కూడా గ్లాసీ ఫినిషింగ్ టైప్ లామినేట్ ఇక్కడ యూజ్ చేసింది. రెగ్యులర్గా ప్లెయిన్ ప్యాటర్న్ కాకుండా కొంచెం ఫ్లవర్ టైప్ డిజైన్ వచ్చే మాదిరిగా తీసుకున్నారు లామినేట్ ఫినిషింగ్ వచ్చేసరికి. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే ప్లేస్ బాగా కవర్ చేశారు ఫ్రెండ్స్. ఇందులో వీళ్ళు మనకి జనరల్గా మనకి సన్షేడ్ అనేది లోపల కిచెన్ లోపలికి వస్తూ ఉంటుంది. వీళ్ళు ఏం చేశారంటే బయటకి తీసుకున్నారు, అక్కడే స్టోరేజ్కి బాగా కవర్ చేశారని చెప్పుకోవచ్చు. వీళ్ళు ప్లేస్ బాగా కలిసి వచ్చింది. ఆ బయట అంతా కూడా వాష్ ఏరియా, ఆ టాప్లో సన్షేడ్ తీసుకుని స్టోరేజ్కి ఈ విధంగా అయితే యూజ్ చేశారు వీళ్ళు. సో మనం ఇంకా చూసుకోవాలంటే ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది చిమ్నీ పెట్టుకోవడం కూడా కొంచెం ప్లేస్ అయితే వదిలేరు వీళ్ళు. ఆ విండో పక్కన చూడండి 3 ఫీట్ ప్లేస్ అయితే వస్తుంది. అండ్ కిందంతా కూడా బాస్కెట్స్ ఇవి. ఒకసారి వాష్ ఏరియా కూడా చూపిస్తున్నాను చూడండి. సో ఇదంతా కూడా మనకి సౌత్ సైడ్ వదిలిన ప్లేస్ ఇది. మిడ్ ల్యాండింగ్ పక్కన, సారీ మనకి ఇలాగా కిచెన్ పక్కన వాళ్ళ దగ్గర అయితే వదిలేశారు. స్విచ్చెస్ అన్నీ కూడా మనకి గోల్డ్ మెడల్ కంపెనీ అయితే యూజ్ చేశారు. సో మనకి పక్కన సౌత్ సైడ్ వదిలేరు, అలాగే బ్యాక్ సైడ్ మనకి వెస్ట్ సైడ్ కూడా ప్లేస్ అనేది వదలడం జరిగింది. ఇంటి చుట్టూరు కూడా బాగా వదిలేరు ప్లేస్ అనేది, కొంచెం వెలుతురు అనేది ఎక్కువ రావడం కోసం. సో పదండి వెళ్దాము. ఒకసారి కిచెన్ బాస్కెట్స్ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. హ్యాండిల్స్ చిన్న చిన్న హ్యాండిల్స్ అయితే తీసుకున్నారు. అండ్ లోపలన్నీ కూడా ఎస్ఎస్ బాస్కెట్స్ ఇవి. సో డిజైన్ కూడా బాగుంది ప్యాటర్న్ అనేది. సో చూసారు కదా house మొత్తం అంతా కూడాని. సో ఇది టోటల్గా మనకి ఇది 30 x 66 north facing ఇల్లు. సేమ్ ఇలానే పక్కన ఇంకొక ఇల్లు కూడా సేల్కి అయితే ఉంది. సో టోటల్గా 222 గజాలు, సెంట్ల పరంగా చూసుకున్నట్లయితే కనుక 4.6 సెంట్స్ అయితే వస్తుంది. సో ఇలా దీని ప్రైస్ వచ్చేసరికి మనకి 1,05,00,000 అయితే చెప్పడం జరుగుతుంది. ఈ ప్రైస్ అనేది ఇంకా తగ్గిస్తారు ఫ్రెండ్స్, ఇది మాట్లాడవచ్చు ప్రైస్ విషయంలో కూడా. సో ఎవరైతే house తీసుకుందాం అనుకున్నారో వాళ్ళు ఇదే వీడియో కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబరు అట్లాగే ఇంకా డీటెయిల్స్ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఒకసారి చూడండి, చూసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ అట్లాగే ఫ్రెండ్స్ ఇంకొక ఇంపార్టెంట్ విషయం చెప్తున్నాను. ఇదే విధంగా ఆన్లైన్ ద్వారా ఇప్పుడు వీడియో చూస్తున్న వాళ్ళు కూడా ఎవరిదైనా వాళ్ళ వాళ్ళ ప్రాపర్టీస్ అనేది అమ్మాలి అనుకుంటే కనుక ఇదే వీడియో కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ అయితే ఉంటుంది, దానికైతే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ అట్లాగే ఇలాంటి వీడియోస్ రెగ్యులర్గా మన ఛానల్లో మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే కనుక ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. సో రైట్ మనం పైకైతే వచ్చేసాము. ఇక్కడ చూసుకున్నట్లయితే అన్నీ కూడా 9x12 size pillars use చేశారు. టోటల్గా 16 పిల్లర్స్ అయితే వచ్చాయి ఇందులోని. అండ్ కార్నర్లో ఒక వాటర్ ట్యాంక్ కూడా ఇచ్చేసారు. సో రెండు హౌసెస్ కూడా ప్రజెంట్ అయితే సేల్కి అయితే ఉన్నాయి. సో చుట్టూరు అన్నీ కూడా హౌసెస్ ఇక్కడ. ఒకసారి ఫ్రంట్ రోడ్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఫ్రంట్ రోడ్ వచ్చేసరికి ఈ విధంగా అయితే ఉంటుంది. సో ఫ్రెండ్స్ ఇది వాటి వీడియో అనేది మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా కనుక చూస్తే కనుక ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి వీడియోతో. Thanks for watching guys.